వర్షాలు సమృద్ధిగా కురవాలంటూ అనంతపురం జిల్లా వ్యాప్తంగా వర్షాల కోసం ప్రజలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని గాంధీ కట్ట వద్ద వెలిసిన సత్యమ్మ దేవాలయంలో శివలింగానికి, సత్యమ్మ విగ్రహానికి బీజేపీ నాయకులు వర్షం కోసం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర లీగల్ సెల్ కన్వీనర్ ప్రతాప్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అంకాల్ రెడ్డితో పాటు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున సత్యమ్మ దేవాలయానికి చేరుకుని 101 బిందెలతో స్వామివార్లకి జలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వర్షాలు సమృద్ధిగా కురవాలంటూ ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేసి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
మన ప్రాంతంలో వర్షాలు సరైన సమయంలో కురియనందువల్ల రైతులు, సమాజము చాలా ఇబ్బందులు పడుతున్నారని భారతీయ జనతా పార్టీ తాడిపత్రి శాఖ ఆలోచించి ఈ మన గ్రామ దేవత అయిన శ్రీ సత్యమ్మ తల్లికి 101 బిందెలతో జలాభిషేకము, తర్వాత పూజాది కార్యక్రమాలు చేసి ఆ దేవిని భారతీయ జనతా పార్టీ తరఫున సకాలంలో మంచి వర్షాలు కురి ఈ ప్రాంతాన్ని, రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉండాలని భారతీయ జనతా పార్టీ తరఫున ప్రజల సహకారంతో మేమందరం ఈరోజు ఈ తల్లిని పూజించాం. కాబట్టి ఈ ప్రజల ద్వారా ఈ దేవతను మేము కోరుకునేది ఏమంటే, మన ప్రాంతంలో సకాలంలో గణనీయ వర్షాలు కురిసి రైతులను, తర్వాత ప్రజలను సుభిక్షంగా చేయాలని దేవుని ప్రార్థిస్తున్నాం.